Welcome to our channel. కొత్త సంవత్సరం 2026 ఈ రాశుల వారికి బీభత్సంగా రాసిపెట్టిందని పండితులు తెలియజేస్తున్నారు. మరొక 2 నెలల్లో మనమంతా కొత్త సంవత్సరంలోనికి అడుగుపెట్టబోతూ ఉన్నాం. మరి 2026లో మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహ, కన్యరాశి వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క 2026వ సంవత్సరంలో అద్భుతంగా ఉండబోతుంది. కెరీర్ పరంగా చాలా శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితి చాలా బలపడుతుంది. మధ్యలో కొన్ని సమస్యలు వచ్చినా మళ్ళీ పుంజుకుంటారు. సంవత్సరం మధ్యలో కాస్త ఆస్తి నష్టం సంభవిస్తుంది. తర్వాత దాని నుంచి కోలుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి 2026 చాలా అద్భుతంగా కలిసి వస్తుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరి యొక్క జీవితం ఇది ఒక అద్భుత సమయమని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు, ఈ రాశి వారికి కొత్త సంవత్సరము చాలా ప్రయోజనాల్ని కలిగిస్తుంది. మరీ ముఖ్యంగా వ్యాపారాల్లో ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. సినిమా పరిశ్రమతో సంబంధం ఉన్న వారికి చాలా బాగుంటుంది. కుటుంబ సంబంధాలు బలపడతాయి. ఆర్థిక పరిస్థితి మధ్యస్థంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టే విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరించాలి. ఇక ఆరోగ్యం కూడా సాధారణంగా ఉంటూ ఉంటుంది. మిథున రాశి వారికి 2025 మిథున రాశి వారికి ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. రియల్ ఎస్టేట్ ఆర్థిక లావాదేవీల విషయంలో కాస్త ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది మొదటి ఇంట్లో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. అయితే ఎవరికైనా డబ్బు ఇచ్చే విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. 2026 ఏడాది ముగిసే నాటికి మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అయితే అనవసర ఖర్చులు దూరంగా ఉండాలి. కెరీర్లో పురోగతి సాధించడానికి ఎక్కువ కష్టపడి వస్తూ ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారికి కెరీర్ విషయంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు ఆస్తి వాహనాల నుంచి ప్రయోజనాలు పొందుతారు. ఆత్మవిశ్వాసం కూడా బలపడుతుంది. కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా సాగుతుంది. ఏడాది చివరిలో మీరు ఊహించినటువంటి ఆర్థికమైనటువంటి ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి రాబోయే సంవత్సరము మిశ్రమంగా ఉంటుంది. ఇతరులతో విభేదాలకు దూరంగా ఉండాలి. ఎవరితోని ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. లేకపోతే చాలా సమస్యలు చిక్కుకుంటారు. వీరికి తోడు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. అయితే ఎందులో అయినా పెట్టుబడులు పెడితే లాభాలు పొందే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కన్యా రాశి వారికి రాబోయే సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి పేరు ప్రతిష్టలు వస్తాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసుకునే కొత్త ఒప్పందాలు మీకు ప్రయోజనాలు చేకూర్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే అది మొదట్లో మీకు ఒత్తిడిని కలిగిస్తుంది. దాని క్రమంగా మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉన్నత స్థానాన్ని పొందుతారు. ప్రస్తుతం మీ వైవాహిక జీవితంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.